హాయ్ అండి అందరికీ, welcome to our channel Nandini Kiran channel అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి. మీ సపోర్ట్ చేస్తే నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతాను. ఏదో అలా స్టార్ట్ చేశాను యూట్యూబ్ అనేది, సక్సెస్ అవ్వాలనే చేస్తారు ఎవరైనా, సక్సెస్ అవ్వాలని నిన్ను కూడా మీ సపోర్ట్ ఉంటే నేను సక్సెస్ అవుతానండి, ఓకేనా? ఇది వచ్చేసి eveing vlog అండి. ప్రతి ఆడవాళ్ళు హౌస్ వైఫ్కి ఖచ్చితంగా eveing vlog అనేది ఉంటుందిలేండి. ఈవినింగ్ ఖచ్చితంగా పనులు చేసుకోవాలిగా అన్నీ, ప్రతి ఒక్కటి మార్నింగ్ పని ఉంటుంది, ఈవినింగ్ పని ఉంటుంది, అంతా పనే ఉంటుంది. హౌస్ వైఫ్ అంటేనే ఇంట్లో ఉంటేనే పని మొత్తం కూడా. మంచిగా జాబ్ చేసే వాళ్ళకైతే ఇలాంటివి ఏమి ఉండవండి. ఏముంది, మా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కే మళ్ళీ ఏదన్నా ఎవరైనా అడిగితే మళ్ళీ ఏం చేస్తారండి అంటే house wife house wife house wife ఏం చేయరండి, ఖాళీగా ఉంటారండి. ఎవరైనా ఎక్కడైనా అడిగితే ఏం చేయరండి, ఖాళీగానే ఉంటారండి, ఇంట్లోనే ఉంటారండి. హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ ఖాళీగా ఇంట్లో ఉంటే గిన్నెలు ఎవరు రుద్దుతారు, బట్టలు ఎవరు ఉతుకుతారు, మీ టైంకి వంట ఎవరు చేసి పెడతారు, మీరు మళ్ళీ రెడీ చేసేది ఎవరు, పిల్లల్ని రెడీ చేసేది ఎవరు, ఊడ్చేది ఎవరు, చల్లేది ఎవరు, గిన్నెలు రుద్దేది ఎవరు, అన్నీ ఎవరు చేస్తారండి? ఏదన్నా అంటే ఖాళీగా ఉంటారండి, మా మా మిస్సెస్ ఖాళీగానే ఉంటారండి. ఆఖరికి మా బాబు కూడా అంతే, ఖాళీగానే ఉంటుంది, మా మమ్మీ ఇంట్లోనే ఉంటుందని చెప్పేస్తాడు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారండి మరి చెప్పండి? యాక్చువల్లీ అసలు హౌస్ వైఫ్కే ఎక్కువ పని ఉంటుంది తెలుసా అండి. ఇంట్లో ఉంటే ఖాళీగా ఉండలేరు, ఊరికే అదో ఇదో ఏదో ఒకటి సర్దుతూ ఉంటారు. ఆ గిన్నెలు సర్దటమో, ఆ బీరువా సర్దటమో, లేకపోతే ఇంట్లో పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టడము. జాబ్ హోల్డర్స్కి హ్యాపీగా ఉంటుంది తెలుసండి నిజంగా కూడా. హౌస్ వైఫ్ ఇంట్లో ఉంటారు అన్న మాటే కానీ ప్రతిదీ రిస్కే, అన్నీ చేయాలి, పనులన్నీ మనకి ఎవరు చేసి పెట్టరుగా. పిల్లలు వచ్చేసరికి ఏదో ఒకటి చేసి పెట్టాలి, హస్బెండ్ వచ్చేసరికి ఏదో ఒకటి వంట చేసి పెట్టాలి. అయినా కూడా
అయ్యో అట్లా అని నేను జాబ్ హోల్డర్స్ని ఏం తక్కువ చేయట్లేదండి. కాకపోతే వాళ్ళకి ఎలాగో జాబ్ చేస్తుంటూ ఉంటారు కాబట్టి ఇంట్లో హెల్ప్ చేస్తూ ఉంటారు. హస్బెండ్ హెల్ప్ చేస్తారు, పిల్లలు హెల్ప్ చేస్తారు, ఇంక లేకపోతే ఇంకేమన్నా పని వాళ్ళు ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం సేఫ్ అంటున్నా. అంతేగాని నేనేం జాబ్ హోల్డర్స్ని ఏదో అనట్లేదండి, ఓకేనా? మళ్ళీ అలా అర్థం చేసుకోమాకండి, ఓకేనా? ఇప్పుడు అదే ఇప్పుడు హౌస్ వైఫ్ అనుకో, మనకి ఎవరు హెల్ప్ చేయరు, మొత్తం మనమే చేసుకోవాలి. ఇక మా ఉందిగా మా మిస్సెస్ ఉందిగా తనే చేసుకుంటుంది అనుకుంటారు. మా మా హస్బెండ్ పిల్లలు కూడా మా మమ్మీ చేసుకుంటుంది పద్దాక ఇంటికాడే కానీ అన్నీ వదిలేసిపోతారుగా, ఎవరు సపోర్ట్ చేయరు మనకు అక్కడ పనిలో. కాబట్టి <laughs> జాబ్ హోల్డర్ అనుకోండి ఖచ్చితంగా అందరూ హెల్ప్ చేస్తారు. ఎందుకంటే టైంకి వెళ్ళాలి, టైంకి వెళ్ళిపోవాలి, టైంకి జాబ్ చేయాలి, మనం అక్కడ అన్నీ టైం టు టైం అన్నీ జరిగిపోవాలి, ఉండిపోవాలి. కాబట్టి జాబ్ హోల్డర్స్కి కొంచెం హెల్ప్ చేస్తారు ఎవరైనా సరే. ఇక మన ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏముంది, పద్దాక చేసుకుంటుందిలేండి, వదిలేయండి, పడేసిపోండి. తినడం అక్కడ వేసిపోవడం, ఇడవటం పద్దాక మూడు నాలుగు జతలు ఎడవటం, అక్కడ ఇడిచిపోవడం, మనం ఉతకటం, రుద్దటం, ఇదే పద్దాక ఇదే సరిపోద్దండి బాబు. నాకైతే మరీ ఘోరం అసలు. ఎన్నెన్ని డ్రెస్సులు ఇడుస్తారో మా పిల్లలైతే. మరీ మా చిన్నోడైతే రౌడీ, ఒకటే ఇడుస్తూ ఉంటాడు. పద్దాక ఉతకడమే సరిపోద్ది నాకైతే.
ఇదంతా సోది ఎందుకులేండి, మ్యాటర్లోకి రండి అంటారా. ఫస్ట్ అయితే నేను ఫోర్ ఫోర్ థర్టీ అయిందండి, ఫోర్ థర్టీ అయింది. ఆ గ్రీనరీ చూసారా, చాలా ఇష్టం నాకు చెట్లు పెంచడం అంటే చాలా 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 ఇష్టం అండి. నేను చాలా బాగా పెంచేస్తాను. ఆ చెట్లు పెంచినాక తన్ దాని అది ఇచ్చే పువ్వులు కానీ కాయలు కానీ అవి కోస్తుంటే నా హ్యాపీ ఫీలింగే వేరబ్బా. నిజంగా చాలా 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 బాగుంటుంది ఆ ఫీలింగ్ అయితే, చాలా మనసుకి హ్యాపీని ఇచ్చిద్దండి నిజంగా. ఒక్కసారి ఒక చెట్టు నన్ను చాదండి మీరు, చాది ఆ చెట్టు ఇచ్చే పువ్వులు కానీ పండ్లు కానీ కాయలు కానీ ఒకసారి కోసి చూడండి, ఆ ఆ తృప్తి ఎంత బాగుంటుందో తెలుసా. నేను చాలా బాగా చాదుతానండి నేనైతే. నా దొండ నా ఫస్ట్ నా దొండకాయలు, నెక్స్ట్ కాకరకాయలు, సొరకాయలు కాస్తున్నాయి. ఇప్పుడు నాకు ప్లేస్ కొంచెం ఉండటం వల్ల నేను కొంచెం తక్కువ వేసానండి. ప్లేస్ ఎక్కువ ఉంటే మాత్రం ఫుల్ వేస్తా, చిక్కుడు పాదులు పెడతా, బీర పాదులు పెడతా, అన్నీ ప్రతి వంకాయలు పెడతా, అన్ని కూరగాయలన్నీ చాలా ఇంతకుముందు చాదాను. ఇప్పుడు ప్లేస్ తక్కువ ఉందనేసి ఓన్లీ కాకరకాయ తీగలు, నెక్స్ట్ దొండకాయ, నెక్స్ట్ ఇంకా సొరకాయ ఇదే వేసిన. ఇప్పుడైతే బాగా ఫ్రెష్గా ఉన్నాయి, కాస్తూనే ఉన్నాయి. ఆ గ్రీనరీ చాలా బాగుంది కదా. మేము బొప్పటి చెట్టు చూసారు అక్కడ, మేము మామూలుగా బొప్పటికాయలు తిని అట్లా గింజలు విసిరేస్తే ఆ బొప్పటి చెట్టు కాసిందండి. ఓకేనా. ఫస్ట్ అయితే నేను ఈవినింగ్లో ఇది వచ్చేసి టీ తాగానండి. ఫోర్ థర్టీకి కొంచెం టీ ఉంటే తాగేసిన. మళ్ళీ మా బాబు ఫైవ్ కల్లా వస్తా వచ్చేస్తాడు అనేసి స్పీడ్ స్పీడ్గా టీ తాగేసి ఆ గిన్నెలన్నీ బయటేసి ఆ వంట దగ్గర మొత్తం క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసేసిన ఆ లోపు మా వారు మా బాబు వచ్చి రానే వచ్చిండు. వాడేంటండి బాబు షూస్ పోగొట్టుకొని వచ్చిండు స్కూల్లో. అసలు షూస్ పోగొట్టుకొని వచ్చి ఏడ్చుకుంటూ అక్కడ నుంచి ఏడ్చుకుంటూ వస్తాడు. నేను ఏమంటాను అని ముందే వాడు ప్లానింగ్ చూసారండి. మామ పిల్లలు మామూలు లేరండి ఇప్పుడైతే, పిడుగులు మామూలు పిడుగులు కాదు. మనం ఏదైనా అంటామేమో అని ముందుకు ముందే వాడు ఏడ్చుకుంటూ వస్తుండు. ఏంట్రా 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 అంటే మమ్మీ నా బూట్లు పోయినాయి అంటుండు. బూట్లు పోవటం ఏందిరా నువ్వు కాళ్ళకి వేసుకునే ఉంటావు అంటే, నేను అక్కడ ఇడిచినా నాకు చెమట వచ్చేస్తుంది, చెమట వస్తుందని తీసి బయట ఇడిచిన అనేసి వాడు అన్నాడు. అనేసి <laughs> ఇక పోయినాయి మమ్మీ లేవు, నేను బస్సు ఎక్కడానికి వచ్చేటప్పటికి లేవని ఏడ్చుకుంటూ వస్తాడు. మా క్లాస్ టీచర్కి అయితే చెప్పేశాను, మరి తను చూస్తా అన్నది, మరి ఉన్నాయో లేవో తెలియాలి, రేపు తెలిసిద్ది. మరి ఈ వ్లాగు నిన్నటిదండి, నా నిన్నటిది ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ వ్లాగు. ఇంకా స్పీడ్ స్పీడ్గా నేను వాకిలంతా ఊడ్చేస్తానండి. అక్కడ చెప్పులు ఉన్నాయి, మొత్తం చెప్పులు గం గజ్జిరి బిజ్జిరిగా ఉంటాయి. ఆ చెప్పులన్నీ తీసేసి పక్కన పెట్టేసిన. మీకు ఇప్పటిదాకా చెప్పాను చూడండి, అదే దొండ తీగ, కాకర తీగ, ఆ టేకు చెట్టు మధ్యలో టేకు చెట్టు ఉంది, అక్కడేమో కాడమల్లె పూలు కూడా ఉన్నాయి చూడండి. ఆ ఉన్న కొద్ది ప్లేస్లో అయినా కూడా నేను చెట్లు బాగా వేస్తానండి, బాగానే వేస్తాను. నేను ఏ చెట్టు వేసినా చచ్చిపోదండి, మంచిగా బ్రతికిద్ది. కాయలను పండ్లను పూలను ఏదో ఒకటి ఇచ్చేసిద్దండి. అంత అంత మంచి చేయండి బాబోయ్ నాది. అగో చూడండి ఆ పరక చూడండి, నేను ఈ పరక కూడా నీకు వీడియో చేసా, ఆ వీడియో చూడండి. ఇప్పుడు మీకు సొరతీగ చెప్పాను కదా, సొరతీగ చూడండి మొత్తం నా మా జోన్ చెట్టు మీదకి ఎక్కేసింది ఆ సొరతీగ. కింద ఎండిపోయి ఎండిపోతుంటే మళ్ళీ పచ్చగా వచ్చే వస్తున్నాయి. పైకి ఎక్కడికో వెళ్ళిపోయిందండి చింత చెట్టు ఎక్కేసింది. పైన ఒకసారి కొమ్మలు కాయలు కాస్తున్నాయి. అవి ఎవరు తెంపుతారండి అంటే మే నన్ను తెంపలేమనేసేగా సొరకాయలు అక్కడ కాసాయి. అయినా కూడా మేము వదిలిపెడతామా? ఏదైనా సరే గడలు కట్టేసి వాటిని తెంపటమే మా పని కాబట్టి గడలు తయారు చేస్తాను మా వారు, దాన్ని వాటిని తెంపాలి. అవి ఈ పరక మా మామయ్య కట్టిండండి. ఈ పరక ఎలా కట్టిండు అనేసి కూడా నేను ఒక వీడియో చేశాను, చూడని వాళ్ళైతే చూడండి. చూడండి ఎంత బాగుందో కదా, సింపుల్గా మంచిగా వంగకుండా మంచిగా కసువు కూడా మంచిగా వచ్చేస్తుంది చూడండి. మీరు పల్లెటూరు కాబట్టి అండి ఖచ్చితంగా ఉదయం సాయంత్రం ఊడ్చేసుకోవాలండి. ఖచ్చితంగా మనం ఊడకపోయినా ఏదో బాధే అండి, ఎందుకంటే ఆకులు రాలుతాయి కాబట్టి గజ్జరి బిజ్జరిగా ఉంటుంది, బాగోదు, మంచిగా అనిపించదు. సిటీ కాదుగా ఇది, పల్లెటూరు, మట్టి మట్టి కాబట్టి మొత్తం ఊడ్చేయాలి. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఊడ్చేయాలండి. నేనైతే ఆ పరకతోటి మంచిగా హ్యాపీగా ఊడ్చేస్తున్నాను, <laughs> కింది కొంగే పని లేకుండా మంచిగా. మా మామయ్య మొన్న కట్టిండు, కట్టి మేమే తీసుకొచ్చుకున్నాం ఆ పరకని. ఆ వీడియో చూడండి, చూడ చూడని వాళ్ళైతే ఓకేనా. ఇటు సైడ్ అయిపోయింది, మళ్ళీ ఇటు సైడు వాడు సైకిల్ తీసేసి పక్కన పెట్టాలి. వాడు మా బుడ్డోడు, మా బన్నుగడి సైకిల్ అది, సైకిల్ అడ్డొస్తుంది ఊడవడానికి అనేసి సైకిల్ ఇటు పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకునేసి ఇటు పక్క కూడా ఊడ్చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా పల్లెటూరు లొకేషన్, ఎంతైనా చాలా బాగుంటుందండి. మొత్తం మా ఇంటి ఇంట్లో మొత్తం గ్రీనరీ అవపడుతుంది, మీరు ఒకసారి చూడండి. అంత చుట్టూ కూడా మొత్తం గ్రీనరీ ఉంది చూడండి, చాలా బాగుంటుంది. నాకు ఈ లొకేషన్ అంటే చాలా ఇష్టం అండి. నాకు ఏంటో తెలియదు కానీ చెట్లు సాదటం అంటే చాలా పిచ్చి అండి. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి, చెట్లు సాదటం ఇష్టం ఎవరెవరికి ఇష్టం అని చెప్పేసేయండి. ఒకవేళ మంచి ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా చెట్లకు కూడా ఒక ప్లేస్ అనేది ఏర్పరచుకోవాలని నా ఆశ అండి బాగా కూడా. అదంతా అయితే ఊడ్చేసిన, ఊడ్చేసి ఒక బత్తాలో ఎత్తినండి. మాకు మున్సిపాలిటీ వాళ్ళు మామూలుగా టూ డేస్కి త్రీ డేస్కి రారండి బాబు, ఒక టెన్ డేస్కి twelve ten twelve days fifteen డేస్కి కూడా వస్తారు ఒక్కొక్కసారి అయితే. ఇక నేను అవి ఊడ్చేసి పక్కన పెట్టేసి ఇక గిన్నెలు బయటేసి అని చెప్పాను కదండి, బరబర గిన్నెలన్నీ రుద్దేసిన, స్పీడ్ స్పీడ్గా రుద్దేసి నెక్స్ట్ హీటర్ వాటర్ కూడా పెట్టేసి వచ్చినండి. అది మా వాడి బాక్సు, ఆ బుట్ట మా వాడిది, అవి కూడా రుద్దేసిన. హీటర్ పక్కన పక్కింట్లో మా తోటి కోడళ్ళ ఇంట్లో ఆ హీటర్ పెట్టొచ్చిన, ఒక బకెట్ వాటర్ పెట్టేస్తే ఇద్దరు పిల్లలకి సరిపోద్దిగా పెట్టేసి వచ్చి. ఇక పాప్కార్న్ మేము మొన్న వెళ్ళాం కదా, ఖమ్మం వెళ్ళాం చెప్పాను కదా, మీరు చూసే ఉంటారు షార్ట్ వీడియోలు తీసిన. అవి తీసుకొచ్చినాం గింజలు, పాప్కార్న్ గింజలు. ఆ గింజలు తీసుకొచ్చి మా పిల్లలు తింటారు స్నాక్స్ లాగా అనేసి స్పీడ్ స్పీడ్గా ఇక చేసేస్తాను. నేనైతే ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారా? కొన్ని చాలా అవుతాయి అండి, అవే తినలేరు మళ్ళీ అనేసి కొన్ని చేస్తున్నా. కానీ భలే అయినాయి పాప్కార్న్ అయితే చాలా బాగున్నాయండి. మీరు ఎలా చేస్తారు? నేనైతే కొంచెం ఆయిల్ వేసి కొంచెం పసుపు ఉప్పు వేసేసి కొంచెం ఆ తర్వాత అది వేసేసిన. మా వేసేస్తే తర్వాత మొక్కజొన్న పేలాలన్నీ చాలా బాగా వచ్చాయండి, మస్తు వచ్చినాయి పాప్కార్న్ అయితే. ఆ లోపు మా సరుకులు ప్రతి బుధవారం సరుకులు అంకులు వస్తాడు, ఆ సరుకులు తీసుకున్న నేనైతే కొన్ని బుధవారం బుధవారం వస్తారు కాబట్టి ఇక మనం వారం వారం తీసుకుంటాం ఎలాగనేసి తీసుకున్నానండి. అవన్నీ తీసుకొని వాళ్ళకి పెట్టేసి వాళ్ళు నిద్రపోయారు. ఫ్రెష్ అయినా నేనైతే ఫ్రెష్ అయ్యేసి ఇప్పుడు నైన్ అవుతుంది, నైన్ థర్టీ అవుతుందండి, నైన్ థర్టీ అవుతుంది. నాకు ఆలుగడ్డ కర్రీ ఉంది, అది ఖరాబ్ అయిద్ది ఎట్లా ఉత్తి కర్రీ తినబుద్ధి కావట్లేదని స్పీడ్ స్పీడ్గా వాళ్ళు పడుకున్నాక ఒక మూడు చపాతీ చేసుకున్నాను నా వరకు నేను. ఆ చపాతీలోకైతే మంచిగా ఆలుగడ్డ కర్రీ పోతుంది అనేసి ఆ చపాతీలో ముంచుకొని తిన్నా. మూడే మూడు చేసుకున్నా. హ్యాండ్ కూడా వాష్ చేసుకోవాలి చూడండి, అలానే తింటున్నా. ఆకలి అవుతుంది మరి, నైన్ థర్టీ టెన్ అవుతుంది ఆ టైంకి. వాళ్ళందరూ నిద్రపోయారు, నేనే ఉన్నా. తినేసి హాయిగా ఇక తినటం అయితే అయిపోయిందండి. ఓకేనా, ఇదే నా evening vlog అయితే ఇదే అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నిద్రపోవటమే ఇక.